నెల్లూరు నగరం వైసీపీ కార్యాలయంలో వైయస్సార్సీపి 14వ ఆవిర్భావ దినోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు Adala Prabhakar Reddy, MLC Balli Kalyan Chakravarthy, BC MLC chairman Veeri Chalapathi, hospital committee chairman Sunanda, Anam Vijay Kumar Reddy తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు పార్టీ ఆవిర్భావం యొక్క ప్రాముఖ్యతను వివరించారు.
ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 14th formation day సెలబ్రేషన్స్ని నెల్లూరు పట్టణంలో మనం ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం. నాయకత్వంలో అంచెలంచెలుగా ఎదిగి 19 ఎలక్షన్స్లో 150 ఎమ్మెల్యే సీట్లు, 22 ఎంపీ సీట్లు గెలుచుకోవడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో మరింత ఎక్కువగా సీట్లు సాధించేదానికి అందరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నామని కూడా తెలియజేస్తున్నాం.
వైఎస్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి 14 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు గాను ఈ పార్టీ ఆఫీస్లో ఈ సెలబ్రేషన్స్ అన్నింటినీ కూడా పెద్దలతో కలిసి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని కూడా తెలియజేస్తున్నాను. రాబోయే 24 ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని సేవలు అందించడానికి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రావాలి అని కూడా ప్రజలందరూ కూడా స్వాగతిస్తున్నారని కూడా అందరికీ కూడా తెలియజేస్తూ ఈరోజు సెలబ్రేషన్స్లో అందరం కలిసి ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటున్నామని కూడా తెలియజేస్తూ.
పెద్దలు గౌరవనీయులు మేకపాటి రాజమోహన్ రెడ్డి గారితో కలిసి పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పార్టీ మొదలు పెట్టక ముందు నుంచి వారు నెల్లూరు జిల్లాకు సంబంధించి అయితేమి, రాష్ట్రంలో అయితేనేమి ముఖ్యమంత్రి గారితో తోడుగా ఉంటూ పార్టీని ముందుకు నడిపించడంలో చాలా కీలక పాత్ర పోషించారు. ఈరోజు ఇంత గొప్ప నాయకులతో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. అలాగే మా తండ్రి గారి స్నేహితులు, మా కుటుంబానికి అత్యంత ఆప్తులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో కలిసి పాల్గొనడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఇలాగే రాబోయే రోజుల్లో కూడా మనం ఇలాంటి ఫార్మేషన్ చాలా చేసుకోవాలో, మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రి గారిని రెండోసారి ముఖ్యమంత్రి గారు చేసుకోవాల్సిన అవసరం చాలా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ.